Hello friends, welcome to my channel. నేను మీ ఇందిర. మరి ఈరోజైతే ఓ అద్భుతమైన రెసిపీతోని మీ ముందుకైతే వచ్చేసాను. మరి మీకు చూస్తుంటే అర్థమవుతుంది అనుకుంటాను, పన్నీర్ కర్రీ. ఎంతగానో ఎంతో ఇష్టమైన ఇష్టమైన అటువంటి పన్నీర్ కర్రీని ఎలా చేయాలి అనేది విధానాన్ని నేను ఈ పూర్తి వీడియోలో చూపిస్తాను. మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్లైనా సరే ఖచ్చితంగా పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీ అనేది ఎంతో ఇంపార్టెంట్ అయినది, ఓ పాత్ర అయితే పోషిస్తుంది. పిల్లలకే కాదు పెద్దలకైనా సరే ఎంతో రుచికరంగా ఉండేటువంటి పన్నీర్ కర్రీని ఈరోజు మనం విత్, చాలామంది దీనిలో కాజు వేసుకుంటారు, మరి నేనైతే బాదం పప్పుల స్టైల్తో దీన్ని ఏ విధంగా చేశాను అనేది చూడండి. మరి ఎంతో స్మూత్గా మెత్త మెత్తగా ఉండేటువంటి ఈ పన్నీర్ కర్రీ రెసిపీని పూర్తిగా మీకు చూస్తేనే అర్థమవుతుంది. మరి ముందుగా చాలామంది పన్నీర్ కర్రీలో ఎన్నో రకాల ఇంగ్రీడియంట్స్ వేసుకుంటారు. పాలక్ పన్నీర్ అని, కాజు పన్నీర్ అని, ఇలా ఈ విధంగా ఎన్నో రకాలుగా పన్నీర్ కర్రీని ఎన్నో విధాలుగా యూజ్ చేస్తారు. మరి ఎన్నో ప్రోటీన్స్ ఉన్నటువంటి ఈ పన్నీర్ కర్రీని మరిన్ని కొన్ని ప్రోటీన్స్ని యాడ్ చేసి మనం ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే చాలా సింపుల్గా. మరి ఏ హోటల్కి వెళ్ళినా ముందుగా మనం కాజు పన్నీర్, బటర్ మసాలా పన్నీర్ అంటూ ఆర్డర్ అయితే పెడతాము. దాంతోపాటు రోటీస్ కూడా ఆర్డర్ పెడతాం. మరి ఆ రెండు కాంబినేషన్ ఎంతో బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మరి ఆ కాంబినేషన్లో మనమైతే ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చాను. మరి నేను చేస్తున్నటువంటి ఈ రెసిపీలో నేను వేస్తున్నది బాదం పప్పులు. మరి ఈ బాదం చాలా హెల్త్కి మంచిది, మంచి ప్రోటీన్ ఇస్తుంది. మరి ఏ విధంగా చేశానో మీకు వివరిస్తాను. ముందుగా బాదం పప్పుల్ని దోరగా వేయించుకోవాలి. బాగా దూరంగా వేయించుకోవటం మూలంగా బ్రౌన్ షేడ్ వస్తే కానీ దీని రుచి అనేది బయటికి రాదు. బాదం పప్పులో ఉండేటువంటి పోషక గుణాలు చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఎంతో మంచిది. మరి బాదం పప్పు అయితే బ్రౌన్ షేడ్లో వచ్చింది. దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని చక్కగా ఒక పక్కన చల్లారినంత వరకు పెట్టుకోవాలి. దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాన్ని ఎప్పుడు యూజ్ చేయాలో అనేది పూర్తి వీడియోలో చూడండి. మరి దాన్ని తీసిన తర్వాత అదే కళాయిలో నూనె వేసుకొని తరిమి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ ఏదైతే ఉందో ఆ రెండు కలిపి మనం ఆయిల్లో పోసుకొని దూరగా వేయించుకోవాలి. సాధారణంగా చాలామంది ఉల్లిపాయలు టమాటాలతోనే రెసిపీని చేసేస్తారు. కొంతమందికి దాన్ని జ్యూస్ చేసుకొని చేసుకొని తింటారు. మరి మనం చేస్తుంది బాదం పన్నీర్ బటర్ మసాలా కాబట్టి మరి దీనిలోని నేను బటర్ వేయట్లేదు, గీ వేస్తున్నాను. సో ఆ గీ అనేది ఎలా వేసానో ఏంటో అనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తాను. మరి పన్నీర్ కర్రీలో కాంబినేషన్ చపాతీ చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి నేనైతే ఏం చేస్తున్నాను అంటే ఆనియన్స్ని దూరగా వేయించుకొని అటు ఇటుగా కలుపుకుంటూ, రెడ్ షేడ్ రావాలని ఏం లేదు, దూరగా కొంచెం మగ్గితే సరిపోతుంది. మరి చపాతీలకి మనం పేస్ట్లా ఉంటేనే, గ్రేవీనెస్ ఎక్కువగా ఉంటే మనం చపాతీని డిప్ చేయటానికి బాగుంటుంది కదా ఫ్రెండ్స్. సో హోటల్ స్టైల్లో మనం డిప్ చేసే విధంగా గ్రేవీ గ్రేవీగా పన్నీర్ కనబడుతూ మంచి సాఫ్ట్గా ఉండేటువంటి పన్నీర్ని అయితే మనం తయారు చేయబోతున్నాం. మరి అది ఏ విధంగా అనేది మీకు ఆల్రెడీ చూపిస్తున్నట్టుగానే మీరు దాన్ని చూసి చేసేయండి. మరి ఆనియన్స్ దూరగా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. నేను ముందుగా చెప్పాను కదా, చాలామంది ఈ విధంగా చేసుకొని ఆనియన్స్ టమాటా వేసుకొని వాటిని మిక్సీ జార్లో వేసి షేక్ చేయకుండానే వండుకుంటారు. ఒక్కొక్కరి రుచి ఒక్కొక్కలా ఉంటుంది. కానీ ఈ యొక్క చపాతీలతో కాంబినేషన్ చేసేటువంటి వంటకం ఏదైనా సరే గ్రేవీగా ఉంటేనే దానికి అందం. మరి ఆ మిశ్రమాన్ని అయ్యేలోపు నేను పన్నీర్ని తీసుకొని దాన్ని మంచిగా మనకి నచ్చినటువంటి స్లైసుల్లో నీట్గా కట్ చేసుకోవాలి. అది ఏ విధంగా కట్ చేసుకుంటే మనకి నచ్చుతుందో అనేది మన ఇష్టం. ఇప్పుడు షాపుల వాళ్ళు చాలా చిన్న చిన్న సైజులో కట్ చేసుకుంటారు. మనకి మీడియం సైజు పెద్ద పెద్ద ముక్కలుగా చాలా హోటల్స్లో చూడండి పన్నీర్ టిక్కా ఇస్తూ ఉంటారు. దానికి నాలుగు పలకలుగా పెద్ద సైజులో కోసిస్తారు. సో ఏ విధంగా కోసుకున్నా కూడా మనకి ముక్క అనేది అందుకునేలా ఉండాలి. నేనెందుకు ఆ షీట్లో కట్ చేయొద్దు అని చెప్తున్నానంటే, పన్నీరు ఆ షీట్ మీద పెట్టి మనం కట్ చేసినట్లయితే పన్నీర్కి డస్ట్ అంటుకోవడమే కాదు, ఆ ఒక్క షీట్ మీద పెట్టి కట్ చేయటం మూలన పన్నీరు చాలా స్మూత్గా ఉంటుంది కదా, దాని స్ట్రక్చర్ అంతా కూడా చాలా మృదువుగా ఉండడంతో అది దాని మీద అతుక్కుంటుందని చెప్పి నేనే దాని మీద కట్ చేయకుండా మన ప్లేట్లోనే చేత్తోనే నీట్గా సులభంగా కట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను దాంతో వద్దు అని చెప్పాను.
సో మరి ఉల్లిపాయలు ఏగుతున్న గ్యాప్లో నేనైతే పన్నీర్ని ముక్కలు ముక్కలుగా కోసుకుంటున్నాను. మాకైతే ఆ ఆ మట ఆ ఒక్క ముక్కలైతే సరిపోతాయని చెప్పి ఆ ఒక్క సైజు అయితే నేను చేసుకున్నాను. మరి అది కట్ చేసే లోపుగానే ఇక్కడ మనకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేసినటువంటి ఈ మిశ్రమం మంచిగా దోరగా వేగింది. మరి ఇది వేడివేడిగా ఉంటే మనం మిక్సీ జార్లో వేసుకొని అమాంతం మిక్సీ చేయలేం కాబట్టి దాన్ని చల్లార్చడానికి పక్కన పెట్టుకొని, లేదంటే ఫ్యాన్ కిందైనా సరే పెట్టుకోండి. మరి నేను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. చాలామంది బటర్ కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టం అండి. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా మీరు వేసుకోవచ్చు. బటర్ ఉన్న వాళ్ళు బటర్ నాన్ చేసుకోవచ్చు, అదే బటర్ పన్నీర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆయిల్తో చేసుకోవచ్చు, ఇంకా ఉన్నది అనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం తినేటువంటి పోషక ఆహారం ఏదైనా సరే అందులో పోషక విలువలు ఉండేటటువంటివి చూసుకొని వండుకోవడం చాలా మంచిది. మరి అమాంతం పన్నీర్ని మనం వండేటట్టు కాకుండా ఈ విధంగా నేతిలో కానీ లేదా ఆయిల్లో కానీ లేదా బటర్లో కానీ కొంచెం దోరగా వేయించుకుంటే పచ్చివాసన అనేది ఉండకుండా ఉంటుంది. మరి తినేటప్పుడు పాలతో తయారు చేస్తారు కాబట్టి కొంచెం పన్నీరు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది మీరు గమనిస్తే. సో అలా పచ్చివాసన ఉండకుండా ఉండాలి అనుకుంటే కొంచెం నేతిలో మన పన్నీర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో కొంచెం బ్రౌన్ షేడ్లో వచ్చినంత వరకు వాటిని మనం కలుపుతూ ఉండాలి. అలా అని కలపకుండా వదిలేస్తే కిందన అడుగు పట్టే అవకాశాలు చాలా ఉంటాయి. సో పన్నీర్ని మీరు గమనిస్తే మంచిగా బ్రౌన్ షేడ్లో ఒక పక్క అయితే మొత్తం కూడా నీట్గా ఉడికింది. ఈ విధంగా చేయటం మూలన మన కూరలో వేసేటప్పుడు విడిపోకుండా ముక్కలు ముక్కలుగా మన నోటికి అంటుకుంటూ ఉంటుంది, బాగుంటుంది. అదే అమాంతం వేసినట్టయితే ఉడికినప్పుడు మెత్తబడిపోయి మొత్తం కూరలో మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి. సో మనం ఈ విధంగా ముందుగా నేతిలో కానీ బటర్లో కానీ ఆయిల్లో కానీ కొంచెం రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. మరి అదే కళాయిలో మరి నేనైతే మరో కొంచెం నూనె అయితే వేసుకొని ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో దాన్ని నేను మరుగుతున్నటువంటి నూనెలో వేసుకొని మరి కాస్త అన్ కాస్తంత దాన్ని రోస్ట్ లాగా కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి గ్రేవీ చాలా ఇంపార్టెంట్. మెయిన్ ముఖ్యమైనది ఏంటి అంటే ఈ గ్రేవీ. ఈ గ్రేవీ టేస్ట్ లేకపోతే మనం సాటిస్ఫై అవ్వం. మరి పన్నీర్ కర్రీ అంటే ఎంతో ఇష్టంగా తినే వాళ్ళకు కూడా అబ్బా ఎంత బాగుంది అనుకుంటూ నోరు ఊరించేలా అద్భుతంగా ఉండాలి. మరి ఈ యొక్క గ్రేవీని చాలా మంచిగా మనం తయారు చేసుకోవాలి. ఉల్లిపాయ టమాటీ రెసిపీ మొత్తం ఆ పేస్ట్ని అయితే వేసుకున్న తర్వాత మంటను తగ్గించుకొని దానిలో కాస్తంత ఉప్పు వేసుకోవాలి. మనం ఆడించేటప్పుడు చాలామంది ఉప్పు వేసుకుంటారు, కానీ అలా వేయకుండా ఈ విధంగానే వేయాలండి. ఎందుకంటే ఆడించేటప్పుడు జారులో మనం ఉప్పు వేసుకుంటే మళ్ళీ మనకి తర్వాత ఇబ్బంది అవుతుంది. నేను ఎవరెస్ట్ వాళ్ళది పన్నీర్ మసాలా యాడ్ చేస్తున్నాను. ఆ ఒక్క గ్రేవీలో మసాలాను ఎంతో సమతూలాలుగా కలిపి కలిపితేనే దాని యొక్క అందం, రుచి. దానిలో మరి నేను పసుపుని కొంచెం ఎక్కువగానే పోస్తాను. ఎందుకంటే యాంటీబయాటిక్ అనేటువంటి ఆరోగ్యానికి ఎంతో అవసరమైనటువంటి పసుపుని కొంచెం జాస్తిగానే వేస్తాను. కొంచెం కూర కూడా కలర్ఫుల్గా అనిపిస్తుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది, పిల్లలకు కూడా ఎంతో మంచిది. మనకి కారం మనకి నచ్చినంత వేసుకోవచ్చు. కారం అనేది మన ఇష్టం బట్టి ఉంటుంది. స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు స్పైసీగా కారాన్ని కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. మరి నాకు స్పైసీ అంటే చాలా ఇష్టం కాబట్టే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే కారం కూడా టూ స్పూన్లు ఎక్కువగానే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే మీరు కూడా ఎక్కువగానే వేసుకోవచ్చు. అలానే కాసేపు అయిన తర్వాత వాటిని అటు ఇటుగా కలిపిన ఒక్క నిమిషం తర్వాత జీలకర్ర సారీ ధనియాల పౌడరు మన ఇంట్లోనే వేయించుకొని పెట్టుకొని మిక్సీ చేసుకున్నటువంటి ధనియాల పౌడరు మీ ఇంట్లో ఉంటే ధనియాల పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇది మనం మొదట్లో బాదం పప్పుని రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, దాన్ని పౌడర్ చేసుకున్నటువంటి పౌడర్ అన్నమాట ఇది. మరి బాదం పౌడర్ని, ధనియాల పౌడర్ని, అలానే అల్లం వెల్లుల్లిపాయి, టమాటా ఉల్లిపాయ పేస్ట్ని మొత్తం అంతా కూడా ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ కూడా గడ్డగడ్డలుగా ఉండకుండా, ముద్ద ముద్దలుగా ఉండకుండా కారం, ఉప్పు, పసుపు, మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మనం మిక్సీ చేసినటువంటి దాంట్లో అన్నీ కూడా వేసేసి కలుపుకోవాలి. మరి మరో కొంచెం గ్రేవీనెస్ టేస్టీగా ఉండాలి అనుకుంటే కొంచెం పెరుగుని తీసుకొని కవ్వంతో ఆ పెరుగుని మంచిగా ముద్దలా, అంటే మన అమాంతం పెరుగునేస్తే గడ్డలు గడ్డలుగా అక్కడక్కడ ఉండిపోతుంది కదా! మరి ఆ గడ్డలు గడ్డలుగా ఉండకుండా పేస్ట్గా మంచి సాఫ్ట్గా ఉండాలి అంటే కవ్వంతో కొంచెం పెరుగుని అటు ఇటుగా మనం చిలకించి ఆ ఒక్క పెరుగుని మనం ఆ ఒక్క గ్రేవీ ఏదైతే ఉందో దానిలో వేసుకుంటే రుచి అనేది అమోఘం, అద్భుతం అండి. ఎంత రుచిగా ఉంటుందంటే అబ్బా! ఎంత బాగుంది. హోటల్ స్టైల్లో ఉండేటువంటిది మనం దీన్ని కొనుక్కోవాలంటే మన ఫ్యామిలీ అంతా తినాలి అంటే హోటల్లో ఎలా చూసుకున్నా ఐదు వేలు చెల్లించాల్సిందే సుమి. మరి అదే స్టైల్లో మనం ఇంట్లో చేసుకుంటే ప్రశాంతంగా ఇష్టము ఇష్టం వచ్చినంత తినచ్చు. అదే హోటల్లో ఇంకో ప్లేట్ ఆర్డర్ పెట్టుకుంటే వామ్మో! మళ్ళీ దానికి ఏ నాలుగు వందలు ఐదు వందలు వేస్తాడు. అందులో పన్నీర్లు మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. కానీ మనం ఇంట్లో చేసుకుంటే మనకి నచ్చినన్ని పన్నీర్ ముక్కలు తినచ్చు, నచ్చినంత పెద్ద సైజులో కట్ చేసుకోవచ్చు. మనసు పూర్తిగా ఆస్వాదించేటువంటి ఫుడ్ రెసిపీ ఏదైతే ఉంది అంటే అందరికీ నచ్చేటువంటి, చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి, ముసలి వాళ్ళకి అని తేడా లేకుండా మన కంచాన్ని అయితే పూర్తిగా ఊర్చేలా ఉండేటువంటి స్వీట్ అండ్ స్పైసీ రెసిపీ ఏమైతే ఉంది అది పన్నీర్ కర్రీ. మరి ఈ పన్నీర్ని మనం ఈ విధంగా మసాలా పన్నీర్ కర్రీని మనం గ్రేవీ విధంగా చేసుకుంటే ఇలా ఉంటుంది. దీనిలోనే పాలకూరని కూడా మిక్సీ చేసి దాని ఒక వేరే విధమైన పద్ధతి ప్రక్రియ ఉంది. పాలకూరతోని పాలక్ పన్నీర్ అని, అలానే మసాలా దినుసులతో మసాలా పన్నీర్ అని, కాజు పన్నీర్ అని, ఇలాగా పన్నీర్లో చాలా రకాలు ఉన్నాయండి. నాకు ఇప్పుడు సమయానికి అవి ఐడియా రాలేదు. నాకు ఐడియా వచ్చినవే చెప్పాను. మరి నేనైతే బాదం పప్పు గా ఒక మసాలాతో చేశాను మీరు చూసినట్లయితే. మరి అది ఉడికేలోపు పక్కన నేనైతే దానికి కాంబినేషన్ అయినటువంటి చపాతీని అయితే రెడీ చేసుకుందామని అనుకుంటున్నాను. దీనిలో కూడా మీకు తెలియవలసి తెలియాల్సిన ఒక ఇంకొక విషయం ఉందండి. చాలామంది చపాతీ పిండి కలిపేటప్పుడు నూనె వేస్తారు. నేనైతే నూనె వేయనండి. నేను కొన్ని సందర్భాల్లో నెయ్యిని వేస్తాను లేదా బటర్ని వేస్తాను. ఆయిల్ అనేది ఆప్షనల్, వెయ్య వేస్తాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి వెయ్యను. అయితే నేను అనుకునేటువంటి చపాతీలకి నాకైతే ఒక గ్లాసు మంచినీళ్ళు అయితే పడుతుంది. ఆ మంచినీళ్ళతో మాత్రమే నేను చపాతీ పిండిని అయితే కలుపుతానండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఓన్లీ మంచినీళ్ళతోనే చపాతీని కలపండి. ఎంత స్మూత్ అండ్ సాఫ్టీగా వస్తాయంటే చపాతీలు, మీరు మరుసటి రోజు తిన్నా కూడా రుచి రుచిగా మెత్త మెత్తగా మన నోటికైతే అందుతుంది. సాఫ్ట్ అండ్ సప్పుల్గా ఉంటుందన్నమాట. చాలా చపాతీలు నూనె వేసి చేసి కాల్చితే ఆ చపాతీ పైన నూనె నూనెగా ఉంటుంది, ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతూ ఉంటుంది చపాతీ. అలానే మరుసటి రోజుకి చపాతీలు తిందామని చూస్తే గట్టిగా అట్టల్లా అయిపోతాయి. మరి అలా ఎందుకు అవుతుంది అనేది ఎప్పుడైనా గమనించారా? మీరు కలిపే విధానంలో తప్పు ఉంటే ఖచ్చితంగా చపాతీలు అలానే వస్తాయి. నెక్స్ట్ చాలామందికి కలిపిన తర్వాత ఐదు పది సెకండ్లు కానీ నిమిషాలు కానీ నానబెట్టడం చేస్తారు. కానీ నేను వెంట వెంటనే చపాతీల్ని చేసేస్తాను. అయినా కూడా సాఫ్ట్గానే వస్తాయి. వాటిని నానబెడితేనే సాఫ్ట్ వస్తుంది అనేది మన భ్రమ. అలా ఏమి లేదండి, ఏదైనా కలిపిన దాన్ని బట్టి ఉంటుంది. మరి నేనైతే పన్నీర్ కర్రీకి కాంబినేషన్ చపాతీ మనకి తెలిసిన హోస్ట్ హోటల్ స్టైల్ కాంబినేషన్ అయితే మీ ముందుకైతే తెచ్చేసాను. మరి నా రెసిపీ మీకు నచ్చింది అంటే ఇదే విధంగా మీరు కూడా వీడియోని చూస్తూ చేసుకొని మంచిగా అప్లోడ్ చేసుకోండి. మరి నేనైతే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరో విషయం ఏంటంటే.